రైతు సోదరులకు శుభవార్త. రైతు భరోసా పెట్టుబడి సాయం గురించి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఓ ముఖ్యమైన ప్రకటన చేశారు. ఆయన చెప్పినది ఏమిటంటే, ఇప్పటి వరకు మూడున్నర ఎకరాల లోపు భూమి కలిగిన రైతులకు నాలుగు వేల కోట్ల రైతు భరోసా సాయం ఇప్పటికే జమ చేశాం. ఇప్పుడు నాలుగు ఎకరాలకు లేదా అంతకంటే ఎక్కువ భూమి ఉన్న రైతులకు ఈ పెట్టుబడి సాయం అందించబోతున్నాం. మరో పది రోజుల్లో ఈ రైతుల ఖాతాల్లోనూ రైతు భరోసా డబ్బులు జమ అవుతాయి. ప్రభుత్వం వద్ద ప్రస్తుతం ఆర్థిక ఇబ్బందులున్న రైతులకు సాయం అందించే పథకాలు ఆపకుండా అమలు చేస్తున్నాం. ధాన్యం కొనుగోలు. వర్షాల వల్ల తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. అందుకే రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కొత్త ప్రణాళికలు. త్వరలోనే ఆయిల్ పామ్ మిల్లు ఏర్పాటు చేస్తాం. రైతులు కొత్త పంటల సాగుపై దృష్టి పెట్టాలి. మంచి ఆదాయం వచ్చే అవకాశాలున్నాయి. మొత్తానికి రైతులపై ప్రభుత్వం పూర్తి భరోసాతో ఉంది. మీకు సాయం అందించేందుకు అన్ని విధాలుగా ప్రయత్నిస్తుంది. మీరు ధైర్యంగా సాగు కొనసాగించండి. మీ భూమి ఎంత ఉన్నా మీ హక్కు మీకిదే. ఇలాంటి వివరాల కోసం మీరు గ్రామ వాలంటీర్లు, స్థానిక వ్యవసాయ అధికారులను సంప్రదించవచ్చు.